నస్రుల్లాబాద్ మండలం నాచుపల్లి గ్రామంలో గల రామాలయంలో ఈరోజు కళ్యాణ మహోత్సవం గ్రామ పురోహితులు దీక్షిత్ వెంకట్రావు గారి ఆధ్వర్యంలో మరియు గ్రామ ప్రజల సమక్షంలో వేద మంత్రాలు, డప్పు వాయిద్యాలతో ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అన్నప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేశారు. పురోహితులు దీక్షిత్ వెంకట్రావు మాట్లాడుతూ ఈ ఆలయం 400 సంవత్సరాల చరిత్ర కలిగిందని, అప్పట్లో దేవాలయానికి సంబంధించిన ఆనవాళ్లు మాత్రమే ఉన్నాయని, గర్భగుడి లేదని తెలియజేశారు. నాచుపల్లి గ్రామానికి చెందిన మొండి బాగయ్య అనే వ్యక్తి శ్రీరాముడి ఆనవాళ్లు ఉన్నాయని గుర్తించి సంకల్పంతో గుడిని ఏర్పాటు చేశారని తెలియజేశారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలు నిర్వహిస్తున్నారని, మరుసటి రోజు రథోత్సవం మరియు కుస్తీ పోటీలు పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తారని తెలిపారు. కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పల్లి రామునిగుట్ట రామాలయం అనేటువంటిది దాదాపుగా 400 సంవత్సరాల క్రితము పూర్వము నుండి ఇక్కడ పూజలు అందుకున్నటువంటి సీతారాముల యొక్క విగ్రహాలు అనేటువంటి ఉన్నవి. దీనికి పూర్వము దీని యొక్క కథను ఒకసారి చూసుకున్నట్టయితే, మరి మొండి బాగయ్య అనేటువంటి నాచుపల్లి గ్రామ వాస్తవ్యుడు, ఆయన పుట్టుకతోనే శరీరమంతా కూడా వెంట్రుకలతో కూడుకున్నటువంటి విధంగా పుట్టేటువంటి వాడు. ఆయనకి పెరిగిన తర్వాత ఆ 400 సంవత్సరాల క్రితము ఈ గుట్ట, రాముని గుట్ట ఏదైతే ఉందో అంతా కూడా అటవీ ప్రాంతంగా ఉండేటటువంటిది. ఇక్కడికి రావడానికి కూడా చాలామంది భయపడేటటువంటి వాళ్ళు. మరి ఆయన ఇక్కడికి వచ్చేసేసి సిద్ధ సాధన చేసేటటువంటి వాడు. ఇక్కడికి వచ్చేసేసి కొంతమంది భజన భక్తులను తీసుకొచ్చేసి భజన చేసేటటువంటి వాడు. ఆయనకి ఆ సిద్ధయోగము అనేటువంటి విద్య వల్ల ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి బొమ్మందేవపల్లి గుట్టలో ఉండేటటువంటి అల్లంప్రభు దేవాలయంలో ఉండేటటువంటి దీపము అనేటువంటి ఆరిపోయేటటువంటి విషయాన్ని ఇక్కడి నుంచి గమనించేసేసి కొంతమందికి అక్కడికి పంపేసేసి ఆ కొండ ఎక్కేటటువంటి దీపాన్ని ఆరిపోకుండా చూసినటువంటి మహాయోగుడు ఈ మొండి బాగయ్య అనేటువంటి వాడు. ఆయనే ఇక్కడ ఎప్పుడైతే అతి కష్టంగా ఉండేటటువంటి గుహ రూపంలో ఉండేటటువంటి రామాలయము ఎప్పుడైతే ఉందో, పోవడానికి కూడా దుర్లభంగా ఉండేటటువంటి, దర్శనం చేయడానికి కూడా దుర్లభంగా ఉండేటటువంటి ఆ దేవస్థానాన్ని తప్పకుండా మనం మంచి చేయాలి, భక్తుల యొక్క సౌకర్యం కలిగించాలనే ఉద్దేశం చేత ఆయనే ఆ రాముడికి ఉండేటటువంటి, రాముడికి ఎదురుగా ఉండేటటువంటి పెద్ద బండరాయిని తొలగించేసేసి మండపాన్ని తయారు చేయడము. ఆ మండపం తయారు చేసిన తర్వాత కూడా మరి అటవీ ప్రాంతంలో అప్పుడు జంతుజాలాలు సంచరించేటటువంటివి కాబట్టి, క్రూర మృగాలు ఏవైతున్నాయో క్రూర మృగాల సంచారం ఎక్కువగా ఉండేటువంటివి కాబట్టి ఇప్పటికి కూడా గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో అక్కడ మన మండపం దగ్గర కొంచెం మనకు గుహ లోపల గుహ లెక్క కనిపిస్తుంది. అక్కడ పెద్ద పులి అనేటువంటిది నివాసం ఉండేటటువంటిది, ఈ రాముడికి కాపలగా ఉండేటటువంటిది. ఎప్పుడైతే గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ సీతారామ కళ్యాణం అనేటువంటి జరగకుండేటువంటి కేవలము రామనవమి నాడు మాత్రం బాజతో వచ్చేసేసి లోపలికి వెళ్ళేసేసి ఓ కొబ్బరికాయ కొట్టేసేసి దర్శనం చేసేసి వెళ్ళేటటువంటి వాళ్ళు. ఆ తర్వాత ఎప్పుడైతే మొండి బాగయ్య అనేటువంటి భక్తుడు ఈ దేవాలయాన్ని మండప రూపంలో చేసేసి దేవుణ్ణి బ్రహ్మాండంగా చేశాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా కేవలము మూల విరాట్టులైనటువంటి విగ్రహాలకు మాత్రమే అభిషేకం చేసేసేసి ఆ తర్వాత కళ్యాణోత్సవం జరిపేటటువంటి వాళ్ళు. తప్పకుండా ఆ రోజు అన్నదానం జరిగేటటువంటిది. ఆ తర్వాత యక్షగానము, భాగవతము అనేటువంటి ఆట ఆడేటటువంటి వాళ్ళు, మరియు భజన అనేటువంటి కార్యక్రమం కూడా చేసేటటువంటి వాళ్ళు. ఆ తర్వాత రెండవ రోజు ఏదైతే శ్రీరామనవమి రెండవ రోజు ఏదైతే ఉందో రెండవ రోజు మబ్బున తెల్లవారుజామున రథోత్సవం అనేటువంటి కార్యక్రమము. ఆ తర్వాత సాయంత్రం పూట 4 గంటల ప్రాంతంలో కుస్తీ పోటీలు అనేటువంటి జాతర అనేటువంటి కార్యక్రమము ఆ కాలం నుండి నిర్వహణ అనేటువంటి జరుగుతుంది. ఆ తర్వాత నేను దీక్షిత్ వెంకట్రావు అనేటువంటి పంతులు ఎప్పుడైతే నాచుపల్లి గ్రామానికి పౌరోహితం చేస్తున్నానో ఆ పౌరోహితం చేసిన దగ్గర నుండి దేవాలయం అనేటువంటిది ఇరుకుగా ఉండడం చేత మరి ఉత్సవమూర్తులు ఏర్పాటు చేయాలనే ఉద్దేశం చేత గ్రామస్తులతో కలిసేసేసి ఉత్సవమూర్తులను తయారు చేసేసి ఇక్కడ ఒక మండపాన్ని ఏర్పాటు చేసేసి ఆ మండపంలో దాదాపుగా 10-11 సంవత్సరాల నుండి ఉత్సవమూర్తులకు కూడా మేము కళ్యాణోత్సవం అనేటివి జరుపుతున్నాము. ఈ ఉత్సవం జరపడం వల్ల మనకు దర్శనం చేయడానికి రానటువంటి మరి వయోవృద్ధులైనటువంటి వాళ్ళు, మరి బాలలు, పిల్లలు, ఎండకు భయపడేటటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ షామియానా వేసేసి గ్రామస్తులు ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారు.
Incoming voice call from D. Ramesh Code 2.